రైతు సోదరులందరికీ నమస్తే అన్న. మీరు కానీ మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే డ్రిప్ మందు వదులుతున్నాను జీరో జీరో ఫిఫ్టీ. అంటే మన సైజులు వచ్చే కన్నా మన ఛానల్ అయితే వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అన్న. అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్టయితే జీరో జీరో ఫిఫ్టీ అంటే పొటాషియం అన్న, ఫాస్ఫరస్ ఉండదు, నైట్రోజన్ ఉండదు, ఓన్లీ పొటాషియం ఉంటుంది. మనం కేవలం చెట్లు సైజు రావడానికి వదులుతున్నాను. ఎందుకంటే మన చెట్లు ఆల్రెడీ సిక్స్ ఫీట్ ఉంటాయన్న, ఇంకా పెరుగుతాయి. ఇంకా టెన్ టెన్ డేస్ టైం ఉంది కాబట్టి ఇంకా హైట్ పెరిగే అవకాశం ఉంది. సో నేను ఓన్లీ పొటాషియం వదులుతున్నాను, చెట్లు హైట్ అయితే అవసరం లేదు, కాయ సైజు వస్తే చాలని. మీరు జీరో జీరో ఫిఫ్టీ అయితే వదలకండి అన్న. మీ చెట్లు అయితే ఫుల్ పొడవు ఉన్నట్టయితే జీరో జీరో ఫిఫ్టీ వదలండి, లేదంటే పదమూడు సున్నా పద్నాలుగు ఐదు వదలండి అన్న. ఎందుకంటే జీరో జీరో ఫిఫ్టీ వదిలితే చెట్టు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అన్న, ఓన్లీ కాయలకి వెళ్తుంది కాబట్టి మీరు అలా వదులుకోండి. నేను చెట్టు హైట్ ఉండడంతో ఇలా వదులుతున్నాను. ఇంకా చూడండి, చెట్టు అయితే six five six feet six and half ఉంది ఇప్పటికే. ఇంకా ఇప్పుడు మన చెట్టు పూత దశలో పిందె దశలో ఉందన్న. శాంపుల్ అయితే టెన్ డేస్లో వస్తాయి కింద కాయి. ఇలా ఉండడం వల్ల నేను జీరో జీరో ఫిఫ్టీ వదులుతున్నాను. చెట్టు ఇలా ఆరు అడుగులు పెరగడానికి గల కారణం ఏమంటేనా, చెట్టు నేను అందరినీ రైతులు గమనించింది ఏమంటే అందరూ స్టార్టింగ్ నుంచి అయితే మంచిగా చూసుకోరన్న. రేట్లను బట్టి లాస్ట్లో ఇప్పుడు రేట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పెడతారన్న, డ్రిప్ వదులుతాము, ఏ మందులు వాడాలి అని ఇప్పుడు ఆరాటం చేస్తారు. కానీ ఫస్ట్ నుంచి అయితే చేయరన్న. మనం అదే మొదట జాగ్రత్త తీసుకున్నట్టయితే మొదటి నుంచి చెట్టు బాగొస్తుందన్న. మొదట్లో నేను మొదటి నుంచి కూడా డ్రిప్ మందులు స్ప్రేయింగ్లు అయితే ఎక్కడ కానీ కాంప్రమైజ్ అవ్వకుండా వదిలానన్న. ఇప్పటికైతే దీనికి పది స్ప్రేయింగ్లు పైన అయ్యాయి. డ్రిప్ మూటలు కూడా సుమారు పది నుంచి పదహైదు మూటలు అయితే వదిలాను అన్న. ఇంకా ఫస్ట్ నుంచి ఏమేమి వదులుతానో ఒక నాకు గుర్తున్న కాడికి చెప్తాను చూడండి అన్న. ఫస్ట్లో అయితే మూడు పంతొమ్మిదిలు వదిలాను, మళ్ళీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా వదిలాను, మళ్ళీ సిఎన్ can వదులుతూ దాంతో ఇసాబిఎన్ క్యాన్ అయితే వదిలాను అన్న. దాని తర్వాత ఇంకా స్ప్రేయింగ్ విషయానికి వచ్చినట్టయితే ఫస్ట్లో స్ప్రేయింగ్ వచ్చి పామ్ సర్కు స్ప్రేయింగ్ చేసుకున్నాను అన్న. ఎప్పుడు వన్ టెన్ డేస్ తర్వాత టెన్ డేస్కి వన్ వీక్ మధ్యలో. మళ్ళీ దాని తర్వాత చెట్టు ఇంప్రూవ్మెంట్కి ఇసాబిన్ కలిపి ఇంప్రూవ్మెంట్కి అయితే కొట్టానన్న. దాని తర్వాత బెనీవియా కొట్టానన్న. బెనీవియా కొట్టడం వల్ల తెల్లదోమ ఏమన్నా ఉంటే పోయి దోమలు అన్నీ పోయి చెట్టు పక్క చిగురులు అయితే బాగొస్తాయన్న. ఆ స్ప్రేయింగ్ల తర్వాత ఇంకా డ్రిప్ డ్రిప్ మందు వచ్చి మళ్ళీ ఇప్పుడు సిఎన్ ఇసాబిన్ కాడికి వచ్చాం కదా, మళ్ళీ పన్నెండు అరవై పన్నెండు అరవై ఒకటి కానీ సిఎన్ బోరాన్ కానీ ఇంకా పన్నెండు అరవై ఒకటి వదిలాను, సున్నా ముప్పై ఏడు ముప్పై ఏడు వదిలాను, యాభై రెండు ముప్పై నాలుగు వదిలాను. అలా షాపులో సుమారుగా ఏ ఏ డ్రిప్ మందులు అయితే అయితే ఉంటాయో అవన్నీ అయితే వదిలేసాను అన్న మన చెట్టుకి. ఇప్పటికి కొన్ని కొన్ని అయితే టూ టైమ్స్ కూడా వదలడం జరిగింది. సిఎన్ మూట కానీ, సిఎన్ బోరాన్ కానీ, ఇసా బిఎన్ కానీ ఇలాంటివి. దీంట్లో ప్రథమంగా మంచి ఫలితం ఇచ్చింది అయితే నాకు వచ్చి ఇసావియన్ can, CN బోరాను అవి మంచి స్ట్రెంత్ని ఇచ్చాయన్న చిన్న చెట్టప్పుడు. మీరే చూడండి చెట్టు కాపు ఎలా అయితే ఇలా ఉంది ఇప్పుడు. ఇంకా కాయ అయితే సైజు రావాల్సి ఉంది. ఇంకా సైజు రావడానికి ఇప్పుడు జీరో జీరో ఫిఫ్టీ వదులుతున్నాను. మన చెట్లు అయితే చూడండి అన్న ఎంత తనింగా ఉన్నాయో. ఇంత తనింగా ఇంత బాగా రావడానికి కారణం నేను అప్పుడు తీసుకున్న జాగ్రత్తలు, ఆ ఎండలో పడిన కష్టము దీ ఇలా రావడానికి కారణం అన్న. ఇప్పుడైతే పైన పూత చూడండి ఎలా ఉంది. పూత ఈ విధంగా రావడానికి ఇప్పుడు మనము సిమోడిసు, క్వాంటీసు, అమిస్టర్ టాప్ కొట్టాం కదన్న, దానివల్ల ఇలా పూత పక్క మోజులు అయితే వస్తాయన్న. ఇంకా టూ ఫీట్ పెరిగే ఛాన్స్ ఉంది కాబట్టి నేనైతే ఇప్పుడైతే మందులు తగ్గిస్తున్నాను అన్న చిగుర్లు రావడానికి. పై పైన ఎక్కువ ఇగుర్లు వచ్చేసి ఎయిట్ ఫీట్ అయిపోయిందంటే కట్టడానికి కూడా కష్టము, కట్లు కూడా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను అవి తగ్గించి ఇప్పుడు సైడ్ కొమ్మలు రావడానికి కానీ వీటికి వీటికైతే డ్రిప్ మందు వదులుతున్నాను అన్న. ఇంకా చూడండి ఆకులు కూడా ఎంత తనింగా ఉన్నాయో, ఎంత వెడల్పు ఉన్నాయో చూడండి అన్న. ఈ విధంగా రావడానికి గల కారణం మెయిన్ స్ప్రేయింగ్స్ ఎప్పుడు మిస్ చేయలేదు, డ్రిప్ మందులు ఎప్పుడు ఆలస్యం చేయలేదు. మనం ఎప్పుడైతే జాగ్రత్త కంటి రెప్పల పంటను చూసుకుంటామో అప్పుడే రిజల్ట్ అనేది ఉంటుందన్న. ఇప్పుడు ఇంకా మేము చెప్పినట్టు ఫస్ట్ నుంచి జాగ్రత్తలు తీసుకుంటేనే పంట అయితే బాగుంటుందన్న. ఇంకా రేట్స్ విషయానికి వస్తే నేను తమ్నేల్లో పెట్టినట్టు మూడు వేలు అమ్ముతుందా జూలైలో అంటే నా అమ్మచ్చు, అమ్మకపోవచ్చు. అంటే అమ్ముతుందా ఎందుకంటేనా ఇప్పుడు ఢిల్లీకి అయితే ఎక్స్పోర్ట్ అయితే అవ్వడం లేదన్న మనకాయ. కేవలం మన రాష్ట్రాలు ఈ చుట్టుపక్కల మాత్రమే ఈ రేట్ వెళ్తుంది. ఢిల్లీకి అయితే వెళ్ళే ఛాన్సులు ఉన్నాయని అందరూ అంటున్నారు. ఢిల్లీకి అయితే వెళ్తే మీరు లాస్ట్ ఇయర్ కూడా మనం ఐదు వేలు అయితే అమ్మాయి అన్న ఢిల్లీకి ఎక్స్పోర్ట్ అయ్యి. ఢిల్లీకి ఎందుకు ఎక్స్పోర్ట్ అయితే అని ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే వాళ్ళకి లాస్ట్ టెన్ డేస్ వరకు కూడా ఫిఫ్టీ టూ డిగ్రీస్ ఎండ అన్న. అక్కడ నార్త్ సైడు ఢిల్లీ సైడ్ అయితే పంటలు అయితే సరిగ్గా అవ్వలేదన్న. దానివలన నెక్స్ట్ మంత్ నుంచి రేట్లు పెరిగే ఛాన్స్ ఉంది అని అంటున్నారన్న వ్యాపారస్తులు కూడా, నార్త్ వాళ్ళు వస్తారు అని. ఇదైతే మన వర్షాన్ని చూడండి, మన బాయి బాయి అయితే నిండిపోయింది. దానికోసం ఈ జాగ్రత్తలు తీసుకొని మొన్న అంతా కొట్టేశాను నేను వాటర్ వెళ్ళిపోవడానికి. ఇంకా ఇంకా దుక్కు విషయానికి వస్తే త్రీ మంత్స్ ముందు నుంచి ఒక ఐదు నుంచి పది సార్లు అయితే దున్నుకున్నామన్న. దుక్కు అయితే బాగా చేసుకున్నాము. దాని తర్వాత రెండు రెండు ట్రాక్టర్లో ఎరువు అయితే తోలినామన్న పదహైదు గుంటలకు గాను. దాని తర్వాత దుక్కులో బెట్లు తోలే ముందు ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ వేపపిండి కానీ డిఏపి కానీ ఒక్కొక్క మూట వేసాము. వేపపిండి రెండు మూటలు వేసామన్న. దాని తర్వాత అవి వేసి పేపర్ వేసాము, దానిపైన మొక్క నాటామన్న. అలా చేయడంతో మనకు చెట్టుకైతే బలం ఉందన్న. ఎరువు తోలకుండా అయితే టమాటా పంటే పెట్టద్దండి అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే మనం ఎరువు తోలకుండా పంట పెట్టినట్లయితే చెట్టుకి పోషకాలు అయితే సరిగ్గా అందవన్న. మనం టూ త్రీ డేస్ లేట్గా డ్రిప్ ముందు వదలడం కానీ స్ప్రేయింగ్ కానీ చేయడం అన్నామనుకో, దానికి టయానికి పోషకాలు అందకపోవడంతో దానికి పూత కట్ అవ్వడం కానీ సరిగ్గా గ్రోత్ రాకపోవడం కానీ జరుగుతుందన్న. ఖచ్చితంగా దిబ్బ ఎరువు పంటకు తోలి దాని తర్వాతే పంట పెట్టండి అని అయితే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను టూ త్రీ టైమ్స్ ఫేస్ చేశాను కాబట్టి ఈ ప్రాబ్లము చెప్తున్నాను అన్న.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో అడగండి అన్న. ప్రతి కామెంట్కి అయితే రిప్లై ఇస్తున్నాను. మీకు తెలిసిందే, మీరు చూస్తున్నారు చూస్తున్నారు కానీ ఎవరు తక్కువ మంది అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా మనకి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మనకి ఎప్పుడు కామెంట్ చేసి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకు ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే ధన్యవాదాలు అన్న. ఇలానే మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా మనము వీడియోస్ చేస్తూ ప్రతి ఒక్కరికి ప్రోత్సహిస్తూ ఏం ఎప్పుడు ఎలా చేయాలో అయితే చెప్తూ ఉంటానన్న. ఇప్పుడు ఇది మనకు మనం ఇలా చెప్పడం వల్ల ఒక రైతు చేసుకున్నా కూడా చాలన్న, అతని పంట బాగొస్తే ఈ రేట్లలో ఇంటి భవిష్యత్తే మారిపోతుందన్న. మనం టమాటా పంట అనేది ఇంటి భవిష్యత్తునే మార్చే పంటగాన ఎవరైనా టమాటా సేద్యం మీదే మన తలరాతలు మారాలని అంటుంటారు పెద్దలు కూడా. అలా tomato పంట మంచిగా తీసుకొని ఒక పది మంది రైతులన్నా బాగుంటారనేదే నా కోరిక. అందుకే నేనైతే వీడియోలు చేస్తుంటాను. ఇంకా చాలామంది కామెంట్ సెక్షన్లో కానీ ఇంకా బయట నాకు తెలిసిన వాళ్ళు చెప్పడం ఏమంటే, నా ఎవరై ఎవరు కూడా బాగా తీసే పంట పంటలు బాగా తీస్తారు కానీ ఏం చేస్తున్నారు ఏం వదులుతున్నారు అంటే ఎవరు ఇన్ఫర్మేషన్ చెప్పారన్న, మీరైతే బాగా చెప్తున్నారు అంటారు అన్న. నేను అనుకునేది అయితే ఒకటే అన్న, మనం చేస్ మనం మనకు పంట బాగా వచ్చిందంటే మనతో పాటు పది మందికి మనం చెప్పి వారికి కూడా మంచి వచ్చి పంట వచ్చేట్టుగా అయితే చేయాలన్న. అది రైతు లక్షణం అన్న. రైతు ఎప్పుడు పక్కన వాళ్ళు మంచిగా కోరుకోవాలి కానీ పక్కన వాడు మనకంటే బాగుండకూడదు అలా ఎప్పుడు అనుకోకూడదు. మనము బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి, అప్పుడే సంతోషంగా ఉంటామన్న. ఒకరి మీద ద్వేషాలు పెంచుకోవడం వల్ల మనకు వచ్చే ఉపయోగం అయితే ఏముండదు. మన వల్ల ఎవరన్నా పది మంది బాగుపడ్డారంటే మనకే మనసు తృప్తిగా ఉంటుంది, సంతోషంగా అయితే ఉంటుందన్న. సో మీరు కూడా మీకు తోచిన వరకు మీ రైతులు, మీ చుట్టుపక్కల రైతులు ఉంటారు, పెద్దవారు ఉంటారు, వారికి ఏం మందుల గురించి అయితే ఏం తెలిసిండదన్న. మీకు తెలిసిన వరకు మీరు కూడా పక్క రైతులకైతే చెప్పండి ఏమన్నా చేసుకోమని, అప్పుడే మనకు కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నా. కాపు అయితే చూడండి ఈ విధంగా ఉంది మన చెట్లలో. మనం మనం పది మందికి సహాయం చేస్తే మనకు కూడా తిరిగి ఎవరో ఒకరు సహాయం చేస్తారనేది నేను గట్టిగా నమ్ముతానన్న. దానికోసమే నేను ఇలా చేస్తుంటాను. ఈ చెట్టు అయితే చూడండి అన్న, ఇప్పటికే సెవెన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది నా ఒక కొమ్మ. సో ఇంత హైట్ ఖచ్చితంగా అన్నీ వచ్చేస్తాయి అన్న. ఇంకా day ten to fifteen days time ఉంది కాబట్టి చెట్టు అంత హైట్ పెరిగిపోతుందని నా భయం అన్న. ఎందుకంటే కట్లన్నీ పడిపోతాయేమో వర్షం పడితే, కాపు ఎక్కువ పైనే కాస్తుంది, అదే నా భయం అన్న. ఇంకా వర్షాన్ని పడితే వాటర్ వెళ్ళిపోవాలని ఇలా అయితే తెగ్గొట్టేశాను, వర్షం నీరు అయితే అంతా వెళ్ళిపోతుంది. Thank you all farmers.